నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతిజిల్లా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి శనివారం సాయంత్రం తమ బంగ్లాలోని ఎన్జీఆర్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు కరువు కమల పిల్లల్లా ప్రజలను వేధించాయని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రజలు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అనుభవిస్తూ సుఖసంతోషాలుగా ఉన్నారని గుర్తు చేశారు. నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తెలుగుగంగ జలాలపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలుగుగంగ నీరు విడుదలైన తర్వాత ధర్నాకు దిగుతాననడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నియోజకవర్గంలోని బాలాయపల్లి రోడ్డు ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఆపిన ఘనత ఎమ్మెల్యే ఆనందే అయితే ఆయనతో లాలూచిపడి ప్రతిపక్ష నేతగా మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల నోరు మెదపలేదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నా కళ్ళుండి చూడలేని పరిస్థితిలో ప్రతిపక్షం ఉందన్నారు. ఎన్నికల వేళ ఓట్ల కోసం అసత్య ప్రచారాలు చేస్తున్న ప్రతిపక్ష నాయకుల మాటలు నమ్మవద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావటం, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో రెండు వేల పదిహేను డిసెంబర్లో వరదలు వచ్చినాయి. అది మినహాయించి మిగతా నాలుగు సంవత్సరాలు కరువు. కవలలు అనేదాన్ని సార్థకం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రతి సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు ఉన్నదానికన్నా ఎక్కువ వర్షం పడింది. ఈ ఒక్క సంవత్సరం కొంచెం తగ్గింది. ఇవి వాస్తవాలు. వర్షపాతం తక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం రైతులకు విన్నవించుకుంది, ఈ సంవత్సరం ఇప్పుడు పంట వేయొద్దు అని. ఇంతలోకి మన పక్క వర్షాలు పడటం, చెరువులు నిండటం, రైతన్నులు ఈ నీరు సరిపోదని తెలిసినా రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో మళ్ళా వర్షాలు పడతాయనో ఏ నమ్మకంతో అయినా పంట వేయటం జరిగింది. ఇప్పుడు నీరు అవసరం రైతన్నలకి లీడర్స్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒక వెంకటగిరే కాదు, సూళ్ళూరుపేట, గూడూరు నియోజకవర్గం అది నెమ్మదిగా రేపు ఎలక్షన్ తర్వాత చూస్తాంలే అనే విషయం కాదు. అందుకని వెంటనే సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సంజీవయ్యతో మాట్లాడి, గూడూరు నియోజకవర్గ కొత్తగా నియమించబడ్డ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరికి మురళీ గారితో మాట్లాడి ఇద్దరిని తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వినతి పత్రం ఇచ్చి ఇక్కడ విషయాలు తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి అడిగిన నీరు విడుదల చేయడానికి సిద్ధమై దాని ప్రకారం అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇది మూడు రోజులైంది జరిగింది. నిన్నటికే నీరు విడుదల చేయటం కూడా మొదలైంది. అంటే మేము అడిగింది కూడా different channels, second second branch, third branch ఉంది, కొంచెం గూడూరు పోయేది ఫిఫ్త్ బ్రాంచ్, సెవెంత్ బ్రాంచ్ ఉంది, మధ్యలో ఫోర్త్ బ్రాంచ్ కూడా ఉంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివిధ లెటర్స్లా ముఖ్యమంత్రి గారు ఇస్తే అన్నిటికీ సానుకూలంగా స్పందించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తర్వాత ధనంజయ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది, special secretary to C M. E N C Narayana Reddy గారితో కూడా మాట్లాడి ప్రక్రియ మొదలైంది, నీటి విడుదల ప్రక్రియ మొదలైంది. రైతులు ఆదుకోవటం మన ధర్మం. తక్కువ నీటి నిలువ ఉన్నా కూడా అవసరాలు గుర్తించి మేలు చేకూర్చే మన ముఖ్యమంత్రి గారు ఈ నీటి విడుదలకి ఆదేశాలు ఇచ్చారు.
నా దృష్టికి తీసుకువచ్చారు మాజీ ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బ్రహ్మాండంగా మేము రైతుల్ని కాపాడాము. కరువు కాలంలో ఎలా కాపాడారు? ఒక సంవత్సరం వరద, నాలుగు సంవత్సరాల్లో సాగునీటి కోసం ముఖ్యమంత్రి గారి దృష్టికి, అప్పటి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి నీళ్లు రిలీజ్ చేయాలని కోరినట్టు ప్రెస్లో ఎక్కడైనా చూపించగలరా? ఇప్పుడు చెప్పటం కాదు. ఇంకా హాస్యాస్పదమైన స్టేట్మెంట్ ఏంటంటే, ఇప్పుడు నేను వెళ్ళి ధర్నా చేస్తాను, డ్యామ్ దగ్గర పోయి నిరాహార దీక్ష చేస్తాను, డ్యామ్ దగ్గర పోయి రెస్ట్ తీసుకోవడానికి అనుకుంటున్నారు ఏంటో మరి. వాటర్ రిలీజ్ అయిందే బాబు, సీఎం గారిని కలవటం జరిగింది, ప్రెస్లో వచ్చింది, అడిగిన దానికి వెంటనే స్పందించి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ వాళ్ళని కనుక్కుంటే చెప్తారు, నిన్న వాటర్ రిలీజ్ కూడా చేశారు. మరి ఎవరిని మభ్య పెట్టాలని? తెలుగుదేశం ప్రభుత్వం అధినేత చంద్రబాబు గారి దగ్గర నుంచి అందరూ నేర్చుకున్నది ఇదే, ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలి, మాయ మాయ చేయాలి, మాయ మాటలతో ఎలా మోసం చేయాలి. రిలీజ్ అయిన నీళ్ళకి నేను పోయి డ్యామ్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తాను, ఇంతకన్నా అసలు హాస్యాస్పదమైనది ఏమైనా ఉందా? మా కాలంలో బ్రహ్మాండంగా చేశాము, నా టచ్ పోలా. ఈ ఫోటో చూస్తే ఆయనకి ఏమైనా గుర్తొస్తుంది, లేకపోతే మీకేమన్నా గుర్తొస్తుంది? రెండు వేల పదహారు ఫోటో ఇది. రైతులు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, స్వచ్ఛందంగా కొందరి చేతుల్లో బాటిల్ కూడా ఉన్నాయి, పురుగుల మందు ఆత్మహత్య చేసుకుంటాము, నీరు విడుదల చేయమని. అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే రామకృష్ణ గారు, ఇది జరిగింది ఈ నియోజకవర్గంలో, మర్చిపోయారేమో.
ఇంకా క్లోజప్ షాట్ ముందు పట్టుకుని అంటే ఎవరిని మభ్య పెట్టాలని చూస్తున్నారు, ఎవరిని మోసం చేయాలని చూస్తున్నారు? మీరు చేసిన ప్రతి పని, మీరు మాట్లాడిన ప్రతి మాట ఒకవేళ ప్రెస్లో వస్తే ప్రింట్ మీడియాలో అందుబాటులో ఉంటుంది, వీడియోలో ఉంటుంది. ప్రతిదీ జనానికి గుర్తు లేకపోయినా మా బాధ్యతగా మేము కూడా గుర్తు చేస్తాం. మంచి చేయాలని కోరుకోండి. ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడతారు. చిన్నపిల్లల చదువులకి అండగా ఉండి వారికి చదువుకోవాలని చెప్పి చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది. అమ్మ ఒడి అనే దాన్ని ప్రవేశపెట్టి పద్నాలుగు సంవత్సరాలుగా ఉన్న ముఖ్యమంత్రి చేయలేదే. మీరు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారే. పై చదువులకి ముప్పై ఐదు వేలు చాలు అనుకున్నప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా తెలుగుదేశం అయినా మీరు కూడా దానిలో భాగం. పేద ప్రజలకు మంచి కాలేజీలో చదవాలని చెప్పి పూర్తిగా రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందని ముందరకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది గుర్తులేదా? చేయూత కింద సాయం చేస్తూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆసరా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ రెండు ఇరవై ఐదు వేల కోట్లు. మీరు మాట తప్పితే, తెలుగుదేశం మాట తప్పితే, చంద్రబాబు నాయుడు గారి మాట తప్పితే అది ఆ రుణమాఫీ చేసిన ఘనత తిరిగి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ ఘనత జగన్మోహన్ రెడ్డిది. మీకు ఏమి కనపడటం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కనబడటం లేదా? తెలుసుకోండి. మూడు టీఎంసీలు ఉన్నాయి, నీళ్ళు ఎందుకు ఇవ్వటం లేదన్నారు. పన్నెండు టీఎంసీలు ఉన్నాయి. డెడ్ స్టోరేజ్ అంటారు పదకొండు టీఎంసీలు అంటే. అయినా కూడా మా ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి అక్కడ పోయి దానికి ఫోటోలు కూడా ఉన్నాయి. మేము కాగితాలు ఇవ్వటం కానీ, అక్కడ తీసుకున్న ఫోటో కానీ, రిలీజ్ చేసిన దానికి తార్కాణం మీరు అక్కడ పోతే కనబడుతుంది. నీటు నీరు విడుదల చేయండి. ఉన్న వాస్తవాలు తప్పుపెట్టి లేని అబండాలు అది ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద.
పిల్లలకి అమ్మఒడి అంటే పెద్దలకు పెన్షన్. దేశంలోనే ఇంత భారీగా ఎవరు ఇవ్వటం లేదు. ఆరోగ్యశ్రీ కింద మూడు వేల ఐదు వందల పైచిలకు జబ్బులను కానీ దాని దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వం భరిస్తుందని చెప్పేసి ఇవ్వటం ఎక్కడా లేదు దేశంలో. మండల స్థాయి నుంచి సచివాలయం సచివాలయం దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి. మీకు ఏం కనపడటం లేదు. అభివృద్ధి అంటే ఏంటి? పదిహేడు మెడికల్ కాలేజెస్ అభివృద్ధి కాదా? నాలుగు పోర్ట్లు, మేజర్ పోర్ట్ల అభివృద్ధి కాదా? పది షిప్పింగ్ హార్బర్ల అభివృద్ధి కాదా? ఒక వెంకటగిరి నియోజకవర్గంలో నూట ఏడు సచివాలయ సచివాలయాలు ఉంటే ప్రతి దగ్గర ఒక గ్రామ సచివాలయం, ఒక ఆర్బీకే, రైతు భరోసా కేంద్రం, ఒక వెల్నెస్ సెంటర్, ఒక మిల్క్ కలెక్షన్ పాయింట్, ఇవన్నీ అభివృద్ధి కాదా? స్కూల్ పిల్లలకి మంచి చదువు కోసం నాడు నేడు కింద రూపురేఖలు మార్చారు, ఇది అభివృద్ధి కాదా? ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి రెండు మూడు సంవత్సరాల్లో కనబడే తేడా కాదు, కానీ మార్పు మొదలైంది. ఇది అభివృద్ధి కాదా? మీకు ఏం కనబడటం లేదు. ఏదైనా విషయాలు కొన్ని తెలుసుకుని మాట్లాడితే మంచిది. అంటే తెలియకుండా ధర్నా చేసి అక్కడ పోయి కూర్చొని ఏదో చేసామనుకొని మేమేదో రిలీజ్ చేసామని మాయ మాటలు చెప్పి ప్రజలైతే నమ్మరు. మీకు తెలియదేమో అని తెలియజేస్తుంది. నీళ్ల విడుదల ఆల్రెడీ మొదలైంది. ఇప్పుడు మీరు ధర్నా చేయాల్సిన అవసరం లేదు, ప్రజలను మోసం చేయాల్సిన అవసరం లేదు. డెడ్ స్టోరేజ్ కన్నా తక్కువ ఉన్నా కూడా రైతులను ఆదుకోవాలనే నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. ఆ ప్రక్రియలో నీటి విడుదల ఒక్కొక్క రోజు పెరుగుతూ పోతాం.